Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను కూడా ఫాలో చేయండి, దాంట్లో కూడా మీకు వెహికల్స్ వీడియోస్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ బజాజ్ ప్యాసింజర్ ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది ఈ బండి వచ్చేసి. ఈ బండికి టైర్లు చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు. రన్నింగ్ కండిషన్లో ఉంది మరియు సెల్ఫ్ కండిషన్లో ఉందండి ఈ బండి వచ్చేసి. కొత్త టాప్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే బండి లుకింగ్లో చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. బండి లుక్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ బండి లుక్ వచ్చేసి. కాకపోతే ఈ బండికైతే పెయింటింగ్ అనేది వేపించారండి. బండికి ఫుల్ పెయింట్ అనేది పడింది వెహికల్కి వచ్చేసి. బండి అయితే లుక్ పరంగా అయితే చాలా బాగుంది. పెయింటింగ్ ఒకటే రీపెయింట్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే అతి తక్కువ ధరలోనే మీ సొంతం చేసుకోవచ్చండి. అవునండి, కరెక్టే, మీరు విన్నది నిజమే. కేవలం యాభై వేల రూపాయలు చెబుతున్నారు, అదైనా ఫిక్స్ అయితే కాదంటున్నారు. వచ్చి మాట్లాడుకుంటే తగ్గించి ఇస్తామనేది చెబుతున్నారు. బండికైతే డాక్యుమెంట్స్ అయితే జీరాక్స్లే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒరిజినల్ పేపర్లు అయితే ఏమీ లేవు, ఓన్లీ జీరాక్స్లే ఉన్నాయని అయితే చెబుతున్నారు. ఈ బండి అయితే నా హ్యాండ్ ఓవర్లోనే ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు డైరెక్ట్గా నాకే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. బండి కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పక్కన మన ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో అయితే ఈ బండి ఉన్నదండి. డైరెక్ట్గా నాకే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని ఫాలో చేయండి. మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. Thanks for watching friends.